దేవునికి మహిమ కలిగిన గాక. కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి అతి శ్రేష్టమైన నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారండి? అందరూ బాగోవాలి, అందరూ మనం ఉండాలి. చాలా సంతోషం. మరి మరలా ఈ దినాన్ని మనం ప్రభు ఇంటికి మనం చేరగలిగాము. చాలామందికి రావాలని ఆశ ఉన్నప్పటికీ కూడా మరి రావటానికి చాలామందికి అవకాశాలు లేవు. మరి ముఖ్యంగా ఇళ్లలో పనిచేసే వారికి కొంతమంది అవకాశం ఉన్నా కూడా దాన్ని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మరి ఈ దినాన్న మా ప్రభు యొక్క మందిరంలో మనం ఉండటం మనకి ఎంతో ఆశీర్వాదకరం. ప్రభు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మనం ఆరాధనలోకి వెళ్ళటానికి ముందుగా యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము మొదటి నుండి ఎనిమిది వచనాలు మార్చి మార్చి మనం చదువుకుందాం. మొదటగా నేను చదువుతాను. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని వద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పగా,
అతడు తన ముఖము గోడతట్టు త్రిప్పుకొని
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడిచిచు యెహో యెహోవాను ప్రార్థింపగా,
యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
నీవు తిరిగి హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను.
ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్షు నీకు ఇచ్చెదను. మరియు ఈ పట్టణము నిన్ను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును ఆయుష్షు చేతిలో పడకుండా విడిపించెదను.
యెహోవా తాను పలికిన మాట నెరవేర్చుటకు ఇది యెహోవా వల్ల కలిగిన సూచన.
ఆహాజు ఎండ గడియారం మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరలా పది మెట్లు ఎక్కు చేసెను. అప్పుడు సూర్యకాంతి దిగిన మెట్లలో అది పది మెట్లు మరలా ఎక్కెను.
చివరి వచనం మళ్ళీ అందరం కలిసి మరలా చదువుకుందాం. ఎనిమిదో వచనం. ఇది ఆహాజు ఎండ గడియారం మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరలా పది మెట్లు ఎక్క చేసిందను, అప్పుడు సూర్యకాంతి దిగిన మెట్లలో అది పది మెట్లు మరలా ఎక్కును.
ఎండ గడియారం మీద సూర్యకాంతి చేత దిగిన నీడ మెట్లు ఎక్కేసెను. అప్పుడు ఎక్కెను.
చదవబడిన లేఖన భాగాన్ని వివరించుకున్నట్టుకు ప్రార్థించుకుందాం. ప్రార్థన.
మహాపరిశుద్ధుడును నా ప్రియ పరలోకమైన తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామంలో మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. నాయన, నీ పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వచనాలు చదువుకుంటలో సహాయం చేసినారు. వివరించుకున్నట్టు నిలబడుచున్నటువంటి నన్ను జ్ఞాపకం చేసుకునండి. నా నోటిని నా నాలుకని మీ స్వాధీనంలో ఉంచుకొని ప్రభు, వినుచున్నటువంటి నీ బిడ్డలు విని గ్రహించుకునే కృప చూపించమని మీరు మహిమ తెచ్చుకోమని త్వరలో రానయ్యున్న నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మనకి ఒక అరగంట సమయం ఉంది. అరగంటలో మరి యొక్క వాక్యాన్ని వివరించుకోవటానికి మనం సిద్ధపడదాం. అయితే ఇక్కడ ఈ యొక్క యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము బైబిల్ చదువుతున్న ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. అయితే ఈ ఇజియా హిజ్కియాకి ఏమొచ్చిందంటే రోగం ఏమండి? మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవుడైన యెహోవా ఒక ప్రవక్తను పంపించాడు. ఎవరైనా ఏమండి? ఆ యెషయా ప్రవక్తను పంపించాడు. పంపించి నువ్వు చచ్చిపోతావు కాబట్టి నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకో అని చెప్పేసి పంపించాడు. పంపిస్తే ఈయన ఏం చేశారు హిజ్కియా గారు? గోడ తట్టు తిరిగి ఏడుపు మొదలెట్టాడు. చచ్చిపోతాను ముందే తెలిస్తే ఎలా ఉంటుందండి ప్రతి మనిషికి? ఇప్పుడు మనకి ఏదైనా రోగం వచ్చింది అనుకోండి, డాక్టర్లకు తెలిసినా కానీ ఆ పేషెంట్కి డైరెక్ట్గా చెప్పడు, అవునా కదా? ఎందుకని పేషెంట్కి చెప్తే ముందే సత్తాడని చెప్పేసి చెప్పరు. అయితే ఇక్కడ ముందుగానే చెప్పేయబడింది హిజ్కియాకి, నువ్వు చచ్చిపోతావు, నీళ్ళు నువ్వు చక్క పెట్టేసుకో. అప్పుడు ఎప్పుడైతే చచ్చిపోతాడని ఆయన తెలిసిందో అప్పుడు ఆయన ఏం చేశాడు? ఏడుపు మొదలెట్టాడు, దారుణంగా ఏడుతూ మొదలెట్టాడు. మళ్ళీ ఆ ప్రవక్త ద్వారానే దేవుడు మళ్ళీ ఏం చేశాడు? వెనక్కి ఆ ప్రవక్తను పంపించి ఏం చెప్పాడండి? నువ్వు సావో, నీకు ఇంకా టైం ఇస్తున్నాను అని చెప్పేసి ఇచ్చాడు. ఎన్ని సంవత్సరాలండి?
పదిహేను.
పదిహేను సంవత్సరాలు ఇచ్చాడు. మరి దానికి చూసునిగా ఏం చెప్పాడు? నువ్వు సావంటానికి దాన్ని చూసినేంటి? ఎనిమిదో ఎనిమిదో వచనంలో అహాజు ఎండ గడియారం మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ ఆ మరలా పది మెట్లు ఎక్క చేసేదను.
ఆహాజు ఎండ గడియారం మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరలా పది మెట్లు ఎక్కువ ఎక్క చేసేదను.
అప్పుడు సూర్యకాంతి దిగిన మెట్లలో అది పది మెట్లు మరలా ఎక్కును.
సూర్యకాంతి దిగి మెట్లలో అది పది మెట్లు మరలా ఎక్కెను ఎక్కెను.
అంటే మళ్ళీ దిగి మళ్ళీ ఎక్కిందనమాట, వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు వచ్చిందనమాట. ఇలాగే ఒక ఆయన ప్రార్థన చేసినప్పుడు ఒక దినమంతా సూర్యుడు ఆగిపోయాడంట.
ఆయన ఎవరు? ఆ యెహోషువ గారు ప్రార్థన చేస్తే అమాలేకులకి ఇశ్రాయేలుకి యుద్ధం జరుగుతున్నాడు. యెహో యెహోషువ గారు ప్రార్థన చేస్తే, యెహోవా గారు ఇస్రా మోషే గారు ప్రార్థన చేస్తే, అంతేనండి, యెహోషువ గారు ప్రార్థన చేస్తే ఒక దినమంతా ఒక దినమంతా సూర్యుడు ఆగిపోయాడట. ఆ తర్వాత ఆ యొక్క దినమును తర్వాత ఇక్కడ ఈ యొక్క దినాన్ని లెక్క కట్టారు. లెక్క కట్టి దాని లెక్కలో అది వాస్తవం అని చెప్పేసి, అంటే ఒక ఒక రోజంతా అక్కడ ఆగిపోవటము, మళ్ళీ ఇక్కడ అహాబు గారి విషయంలో కూడా ఇలా జరగటం ఇది వాస్తవం అని చెప్పేసి తేల్చి చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ మన సందర్భాన్ని బట్టి ఈ విషయాన్ని బట్టి ఆ అక్కడ తొమ్మిదో వచనం కానించి అక్కడి నుంచి తొమ్మిదో వచనం కానించి ఆయన మనం ఎనిమిదో వచనం చదువుకున్నాం కదండి. తొమ్మిదో వచనం కానించి ఒకసారి పదో తొమ్మిదో వచనం ఒకసారి చూడండి.
యూదా రాజైన హిజ్కియా రోగి అయి ఆరోగ్యం పొందిన తరువాత అతడు రచించినది.
యూదా రాజు అయిన హిజ్కియా రోగి అయి ఆరోగ్యం పొందిన తర్వాత ఆ అతడు రచించినటువంటి కీ అతను రచించినటువంటి కీర్తన మాట అండి.
అదే.
ఈ కింద వచనాలన్నీ కూడా ఈ కీర్తన అంటే హిజ్కియా రోగి అయ్యాడు, చనిపోతాడని దేవుడు చెప్పాడు. తర్వాత మరలా తాను దుఃఖిస్తూ, ప్రభువా నీ పట్ల నేను ఎలా యథార్థంగా జీవించాను, నేను ఎంత యథార్థంగా నీ పట్ల భక్తి జీవితాన్ని కొనసాగించాను అని అన్నీ మాట్లాడుతూ చెప్పిన తర్వాత హిజ్కియాకి మళ్ళీ ఒక పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చిన తర్వాత ఈయన మనం చూసుకుంటే అక్కడ పదవచనం కానించి అక్కడి నుంచి కీర్తన అనేది ఉంటుందన్నమాట. ఆ కీర్తనలో మనకి కొన్ని విషయాలు బయటకు వచ్చినాయి. ఆ కీర్తనలో కూడా కొన్ని విషయాలు మనకి బయటకు వచ్చినాయి. పదిహేడు వచనం చూడండి.
మిక్కుటమైన ఆయాసము
ఆ మిక్కటమైన మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను.
నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను.
ఓకే, ఒక నిమిషం.
నీ ప్రేమ చేత
ఇక్కడ పదిహేడు వచనంలో మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమైందంట. మిక్కటమైన ఆయాసం ఏంటి? ఈయనకి ఒక జబ్బు వచ్చింది, చచ్చిపోతాడు అనేటువంటి ఒక వార్త కూడా వచ్చింది. ఇక్కడ జబ్బు, అక్కడ చచ్చిపోతాడనే వార్త, ఈ రెండింటితో ఆయనకి ఇక అంతులేనటువంటి బాధ పట్టుకుంది. ఆ పట్టుకోవడం చేత ఆ ఆ బాధ చేత ఏంటంటే మిక్కటమైన ఆయాసం నాకు నెమ్మది కలుగుటకు కారణమైంది. నెమ్మది కలుగుటకు కారణమైంది అంటే ఎప్పుడు కారణం నెమ్మది కలిగిందంటే దేవుని మాట ఆయన విన్నప్పుడు ఆయనకి నెమ్మది కలిగింది. తర్వాత ఇంకొక మంచి విషయాన్ని మనకి ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. కింద చూడండి, నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతు నుండి విడిపించితివి.
నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతి నుండి విడిపించితివి విడిపించితివి.
ఇక్కడ ఒక మాట వచ్చింది బయటికి, ఏంటంటే నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమనే గోతు నుండి విడిపించితివి, నీ వీపు వెనక తట్టు నా పాపములన్నీ నీవు పారవేసితివి.
నా పాపములను పారవేసితివి.
అంటే దేవుడు తన యొక్క పాపాలని కూడా తీసేశాడు అని నమ్ముతున్నాడు అనమాట. అంటే హిజ్కియా తన విశ్వాసం ఎలా ఉందో చూడండి. దేవుడు తన యొక్క పాపాలన్నీ కూడా తీసేసి తన వీపు తట్టు ఏం చేశారండి?
పారవేసి.
ఆ తన వీపు తట్టు పారవేశను. అలాగే మనం కూడా ప్రభువుని నమ్ముకున్న మనం కూడా మనము గతంలో చేసిన పాపాలన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ పాపాలన్నీ కూడా దేవుడు ఏనాడో క్షమించి వేశాడు. కాబట్టి ఇక మనము శుద్ధ మనసు కలిగి మరలా వెనక్కి తిరగకుండా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇక మనకు ముందుకు చూసినట్లయితే పద్దెనిమిది వచనం, ఆ పాతాళమున నీకు స్తుతి కలగదు, మృతి
పాతాళమున నీకు స్తుతి కలుగదు, మృతి నీకు స్తుతి కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు.
నీ ఆ, ఇదండి అసలైన మాట, అసలు సిసలైన మాట. అంటే ఈ యొక్క హిజ్కియా గారి యొక్క అనుభవంలో మరి దేవుడు ఆత్మ, దేవుని ఆత్మ ద్వారా మాట్లాడిన మాట మనం చూస్తే ఇక్కడ పద్దెనిమిది వచనంలో పాతాళమున నీకు స్తుతి కలగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు.
మృతి కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు.
అంటే చనిపోయిన తర్వాత దేవుణ్ణి ఆరాధించడానికి అవకాశము లేదు. మీకు అర్థమవుతుందండి? కాబట్టి బ్రతుకు ఉన్నటువంటి మనమే దేవుణ్ణి ఆరాధించాలి. నేను ఇటీవల కాలంలో ఇంటికి వెళ్ళాను, జూలై నెల అనమాట. జూలై నెల ఇరవై నాలుగుని వెళ్ళాను ఇంటికి. సుమారుగా ఒక డెబ్బై రోజులు ఉన్నాను. మాకు దగ్గర బంధువు ఒక ఆయన నా దగ్గరికి ఐదారు సార్లు వచ్చారు పలకరించడానికి. ఐదారు సార్లు వచ్చారు. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనమాట. సుమారుగా మన ఇండియన్ కరెన్సీ ఒక లక్ష రూపాయలకి పైన ఆయన సాలరీ ఉంటుంది. అయితే ఆయన నాకు చెప్పినటువంటి విషయం ఏంటంటే, నాకు బావగారు అవుతాడు, ఒరే బామ్మర్ది డబ్బు సంపాదించాలరా, ఇదే పెట్టుకోరా, నేను చెప్పింది నీకు సలహా ఇచ్చే సలహా ఏంటంటే డబ్బు సంపాదించాలరా. ఇంకా రెండో థాట్ ఏం వద్దు నువ్వు బావా, నువ్వు రోజు బైబిల్ చదువుతున్నావు, బైబిలా ఏనాడో కట్టకట్టి అటుకు మీద పెట్టేశాను రా, ఏనాడో కట్టకట్టి అటుకు మీద పెట్టేశాను, నువ్వు నాకు అలాంటివి ఏం చెప్పుకో, దాన్ని ఏంటి అలాంటి దేవుని మాటకి నువ్వు కలిసి చెప్తావేమో, అలాంటివి నాకేం చెప్పుకో, నీకు ఒక ఆఫర్ ఇస్తున్నాను నేను, ఓ డెబ్బై లక్షలు పెట్టి ఒక చోట స్థలం కొని బిల్డింగ్ కట్టేసి నీకు ఇచ్చేస్తాను, మెల్లిమెల్లిగా నాకు తీర్చా అన్నాడు. నాకు ఏమొద్దు బాబు నాయన, నాకు ఉన్న ఇల్లు నాకు సరిపోతుంది అని చెప్పేసి మాట్లాడి వచ్చేయడం జరిగింది. సుమారుగా డెబ్బై రోజులు ఉన్నాను, ఐదారు సార్లు వచ్చాను. అయితే ఏమంటారంటే దీపం కొండెక్కిందంటారు. ఎప్పుడు ఎప్పుడండి? ఈయన గోడెక్కాడు.
మీకు అర్థమైందండి? ఈయన గోడెక్కాడు, నిన్న రెండు రోజులు అవుతుందండి గోడెక్కాడు. అంటే గోడ మీద ఉన్నాడు కనపడుతుంది మీకు, అంత కనిపిస్తుందండి. ఈయన అంటే చనిపోయారు. లక్ష రూపాయలకు పైన శాలరీ ఉంది ఈయనకి, గవర్నమెంట్ ఎంప్లాయ్. ఇంకా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు చేసే సర్వీస్ కూడా ఉంది. అంత చదువుకున్నటువంటి మూర్ఖుడు అంటారు కొంతమంది ఈ మాటల్ని. బైబిల్ కట్టగట్టి ఏం చేశాడంట, అటుకు మీద పెట్టాడు. దేవుడి గురించి నాకేం చెప్పకు, దేవుని మాటలు నాకు నచ్చవు. కానీ గురి ఏంటి? ఏంటి గురు? సంపాదించడానికి ఎలా సంపాదించో చూడరా, ఒక్క పైసా ఎవడ పెట్టుకో, ఎవడన్నా అవసరమైతే టీ కూడా అడిగి తాగు, ఎలా ఉండాలి గుప్పుడు, ఎప్పుడు ఇప్పవా అయిపోయింది నీ పరిస్థితి అని. కానీ నేను వచ్చిన తర్వాత గోడెక్కేసాడు, మాకు బంధువే, నాకు బావ అవుతాడు. మీకు అర్థమవుతుందండి? ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇంతలో కనపడి అంతలో మాయమయ్యే ఆవురు వంటి వారు దేవుని వాక్యం జరుపుతుంది. ఎంత సంపాదించినా లోకమంతా ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకున్న వేళ వాడికి ఏమి ప్రయోజనం అని చెప్తుంది బైబిల్. కాబట్టి ఇక్కడ అన్నిటికైనా అతి శ్రేష్టమైనది, అతి ఉత్తమమైనది, అతి ప్రధానమైనది ఏమిటనంటే భగవంతుని ఆరాధించుట అనేది మనం బాగా తెలుసుకోవాలి. ఎందుకనంటే లబ్ధి కోసము, అవసరతల కోసము దేవుని దగ్గర మనం అర్థిస్తూ ఉంటాం. అది మన యొక్క హక్కు, లేకపోతే మన యొక్క బలహీనతని చెప్పచ్చు. దేవుని దగ్గర ప్రతీది కూడా కన్నీళ్ళు విడుస్తూ అడుగుతూ ఉంటాడు. ఈయన కన్నీళ్ళు విడిచి అడిగాడు. ఈ సందర్భంలో ఇతను ఏమి నష్టపోయాడు ఇప్పుడు చెప్పను. దానికి రెండవ అది బలవర్తమానం మనం ఇంకోసారి చెప్పుకుందాం దేవుని చిత్తమైతే. అయితే ఈయన ఈ యొక్క ప్రాణాన్ని దేవుడు ఇంకో పదిహేను సంవత్సరాలు ఆయుష్ పొడిగించినప్పుడు ఈ కీర్తన ద్వారా మనకు వచ్చినటువంటి విషయం ఏంటంటే, మనకు అందినటువంటి సమాచారం ఏంటంటే, పాతాళంలో నీకు స్తుతి కలగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదు. బాగా గమనించుకోండి. కనుక మనకి ఇవ్వబడినటువంటి అమూల్యమైనటువంటి కానుక ఏమిటంటే, మనల్ని దేవుడు ఇంకనూ సజీవులుగా ఉంచాడు. చాలామంది ఎన్నో రోగాలకు బలైపోయి చనిపోయినట్టు వారు ఉన్నారు, ఎన్నో భూకంపాలు వచ్చి చనిపోయినట్టు వారు ఉన్నారు, లేకపోతే యాక్సిడెంట్లు అయిపోయి చనిపోయినట్టు వారు ఉన్నారు. రకరకాలుగా మనుషులు చనిపోతూనే ఉన్నారు. కానీ ఎందుకో ఒకసారి ఎవరికి వాళ్ళు ఆలోచన చేసుకుంటే, ఎందుకో దేవుడు ఇంకా మనల్ని సజీవులుగా ఉంచాడు. నిజమే, డబ్బు చాలామందికి అవసరమే. డబ్బులు అవసరత లేని అవసరత లేనటువంటి ఎవరైనా ఇక్కడ ఉన్నారా? జబ్బు లేని మనిషి అనే ఉన్నాడంట, కానీ డబ్బులు డబ్బు అవసరం లేని మనిషి లేడంట. ఎక్కడన్నా మనం వెతికి వెతికి చూస్తే జబ్బు లేని మనిషి ఉన్నాడంట, కానీ డబ్బు అవసరం లేని మనిషి లేడంట. ఈ ప్రపంచానికి డబ్బు చాలా అవసరత, ఆఖరికి దేవునికి కూడా అవసరం వస్తుంది. ఎలా దేవునికి అవసరం వచ్చింది డబ్బు?
డబ్బు దేవునికి ఎందుకు అవసరం వచ్చింది? ఇశ్రాయేలు ప్రజలందరినీ కలిపి ఆ లేవీలకి ఆ కనాను దేశాన్ని పంచుకున్నప్పుడు వాళ్ళకి ఏమీ స్వాస్థ్యం లేదు, నేనే మీకు స్వాస్థ్యాన్ని, కాబట్టి వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఆ యొక్క దశమ భాగాలన్నీ కూడా వాళ్ళు మీకు ఇస్తారు, దాంతో మీరు జీవనోపాధి చేసుకోండి అన్నాడు. డబ్బు దేవుడికి ఎందుకు అవసరం వచ్చిందంటే ఆ డబ్బు ద్వారానే దేవుని సేవకులైనా సరే బ్రతకాలి, దేవుని పనైనా నడవాలి. మీకు అర్థమవుతుందా? కాబట్టి మనందరికీ డబ్బు అవసరమే, కానీ డబ్బే జీవితం కాదనమాట. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, ఇక్కడ మనం చూసినట్లయితే మరొక వచనాన్ని జ్ఞాపకం చేసుకుని కొంచెం ముందుకు వెళ్దాం. ఇదే వచనాన్ని ముందుకు చదవండమ్మా.
సమ
సమాధిలోని దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు.
నీ సత్యమును ఆశ్రయించరు.
ఇక్కడ ఈ మాట పద్దెనిమిది వచనంలో పాతాళం నీకు స్తుతి కలగదు, మృతి నీకు పాతాళమున నీకు స్తుతి కలగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపదు, సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు.
ఆశ్రయించరు.
ఇప్పుడు మనం బ్రతుకున్నాం కనుక దేవుని యొక్క సత్యాన్ని తెలుసుకునేటువంటి అవకాశం వచ్చింది. చనిపోయిన తర్వాత ఇంకేం మనకేం తెలదు, చెప్పేవాడు ఉన్నాడు, మనకెవడో చెప్పేవాడు ఉన్నాడు, మనమేమి మనం దేవుణ్ణి ఏమి స్తుతించడం అనేది కూడా జరగని పని అన్నమాట. ఇంకో పంతొమ్మిదో వచనం కూడా చూద్దాం.
సజీవులు సజీవులే కదా
ఆ సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడినై నిన్ను స్తుతించుచున్నాను.
నిన్ను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను.
చదివద్దాం తర్వాత చదువు. కనుక ఈ దినమున నేను సజీవుడినై నిన్ను స్తుతించుతున్నాను. ఈ మాటలన్నీ కూడా అంటే ఆయన ఆయన ప్రాణము నుండి తెప్పరిల్లుకున్న తర్వాత ఈ సత్యం అంతా కూడా మనకు బయటకు వచ్చింది. ఇంకా కీర్తనకారుడు కూడా కొన్ని సందర్భాలు ఉన్నాయి. అయితే దేవుడిని స్తుతించడంలో విషయంలో, దేవుని ఆరాధించడంలో, దేవుని కనపరచడంలో, దేవుని కొనియాడే విషయంలో, దేవుని యొక్క గొప్పతనాన్ని ఇతరులకు తెలియజేసేటువంటి విషయంలో మనందరం కూడా నిమగ్నమై ఉండాలి. నిమగ్నమై ఎందుకు ఉండాలంటే మనము ఎక్కువ శాతం ప్రతిదానికి కూడా దేవుణ్ణి అడుగుతూ ఉంటాం. అంటే దాన్ని ఏమంటే అడగటం అంటే ఏంటండి? ఇది అడగటం అంటే ఏంటి? ప్రార్థన. మనం ప్రతిదానికి ప్రార్థన చేస్తాం. ప్రభువా నాకు బలహీనంగా ఉందండి, నాకు నా బలహీనత నుంచి తొలగించిన ప్రభు అని ప్రార్థన చేస్తాం. నేను ప్రయాణం చేస్తున్నానని చెప్పి నా ప్రయాణంలో మీరు తోడైనండి, మీ బంగారు దేవదూతలు తోడుగా పెట్టండి, ఎదరో రెండు వెనకాల ప్రార్థన చేస్తాం. మరి ప్రార్థన చేస్తాం, అవును కదండి? ప్రార్థన చేస్తాం. ప్రార్థన అంటే ఆశించటం, ఆరాధన అంటే ఏమీ ఆశించవసరం లేదు, ఆశించకుండా స్వచ్ఛందంగా ఇచ్చేది దేవునికి ఇది. కాబట్టి మన జీవితంలో దేవుడు మనకు చేస్తున్నటువంటి ప్రతి మేలు మనం జ్ఞాపకం చేసుకుని ఆరాధిస్తా ఆరాధించాలని దేవుని యొక్క లేఖనము తెలియజేస్తుంది. కాదు అలా ఆరాధించడం వల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏమిటంటే, ఆరాధించడం వల్ల కూడా ప్రయోజనం ఉంది, ప్రార్థించడం వల్ల ప్రయోజనం ఉంది. ప్రార్థన మనం ప్రార్థించకపోయినా దేవుడు మనకి ఇస్తాడని తెలుసు, కానీ ఆరాధించడం వల్ల దేవుని యొక్క కృపను మనం పొందుకుంటాం, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. స్వచ్ఛందమైనది అంటే ఏమీ ఆశించమైనది, నిస్వార్థమైనది మనకి ఆరాధన అంటే. కనుక మన జీవితంలో మరి ప్రభు ఎన్ని మేలులు చేశాడంటే మీరు లెక్క పెట్టి చెప్పగలరా? చెప్పేవాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? నాకు దేవుడు ఇన్ని మేలు చేశాడని కౌంట్ చేసుకున్నారు ఎవరైనా? లేదండి. ఎన్నో సందర్భాలు నా మట్టుకు నేను నా వ్యక్తిగత అనుభవంలో కొనురెప్పపాటులో చనిపోయిన వాళ్ళకి, కొనురెప్పపాటులో చనిపోవలసినటువంటి వాడిని నేను దేవుడు ఒక్క క్షణంలో నన్ను తప్పించాడు. ఎన్నో సందర్భాలు ఉన్నాయి జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే. నేను బండి నడిపించేటప్పుడు, లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఎక్కువ టైం జర్నీ చేస్తా చేస్తా చేస్తూ ఉంటాం కనుక తెలియకుండానే రెప్పడిపోతుంది. అలా రెప్ప పడిపోయినప్పుడు ఎన్నో సందర్భాల్లో రోడ్డు తప్పి బయటికి వెళ్ళిపోయిన బండి మళ్ళీ తిరిగి రోడ్డు మీదకి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో రైల్వే ట్రాక్లు ఇప్పుడు అంటే బ్రిడ్జీలు వేసారు, ఓవర్ బ్రిడ్జీలు వేసారు. కొన్ని సందర్భాల్లో ఆ రైల్వే ట్రాక్ పడితే లైన్ అంతా ఉన్నప్పుడు జస్ట్ అలా తలకాయ స్టీరింగ్ మీద పెట్టి పడుకుంటే తెల్లారి కాకిలు కూసినప్పుడు మెలకు వచ్చింది, ఇలా ఉన్న లారీలన్నీ వెళ్ళిపోయి. అంటే అలా ఇంకా ఎన్నోసార్లు నీటి గండం నుండి ఎన్నోసార్లు నీటి గండం నుండి దేవుడు రక్షించాడు. నీటిలో మునిగిపోయింది నేను రెండుసార్లు. మునిగిపోతే ఎవరో చూసి తీశారు. ఒకసారి నాలుగు ట్రాకులు భీమడోల దగ్గర రైల్వే రైల్వే ట్రాకులు నాలుగు ట్రాకులు భోజనం చేసి ఈ ట్రాకులు దాటి అవతలకి వెళ్ళి హైవే రోడ్లో భోజనం చేసి రావాలి. ఆ ట్రాకులు దాటి మళ్ళీ వస్తున్నప్పుడు చూసుకోకుండా వెళ్ళిపోతుంటే ఒక ఆయన వెనక చెయ్యట్టుకుని లాగేశాడు, వెంటనే బండి వెళ్ళిపోయింది. ఇలా నాకు కొంచెం తెలిసింది చెప్తున్నాను, తెలియని ఎన్నో ఉన్నాము. ఇలాగా ఎన్నో సందర్భాల్లో ఎప్పుడో చచ్చిపోవాలి ఈ కట్టి, కానీ ఇంకా దేవుడు ఉంచాడు. కనుక ప్రభు మన విషయంలో ఎన్ని మేలులు చేస్తున్నాడో అవి మనము చెప్పలేమని మన మేలు మన జీవితంలో చేసించాడు. అయినప్పటికీ కూడా మనము మర్చిపోయి దేవుడు చేసిన మేలు మనం మర్చిపోయి ఆయన ఆరాధించే విషయంలో, ఆయన గణపరిచే విషయంలో, ఆయన గొప్పతనాన్ని ఇతరులకు తెలియజేసే విషయంలో మనం అనేకమైనటువంటి విషయంలో ప్రభు విషయంలో మనము వెనకబడిపోయామనేది నెగ్లెక్ట్ చేస్తున్నాం అని చెప్తున్నాం. కాబట్టి ఈ రోజున మనకి హిజ్కియా ద్వారా మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఈ సత్యాన్ని ఆయన మనకు తెలియజేస్తున్నాడు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు, ఈ దినమున నేను సజీవుడినై నిన్ను స్తుతిస్తున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేతురు, యెహోవా నన్ను రక్షించేవాడు. తండ్రులు కుమారులకు మనకి పాత నిబంధనలో ధర్మశాస్త్రంలో చెప్తా ఉంటాడు, నువ్వు త్రోవను వెళ్తున్నప్పుడు ఈ విషయాలన్నీ కూడా నీ కుమారునితో చెప్పు.
అలాగే నీ నుచిటికి బాస్కం కింద కట్టుకో దేవుని మాటలు, నీ చేతి మీద రాసుకో, నీ గౌటికమ్మకి రాసుకో పేర్లు, ఆ దేవుని మాటలు అంటే ధర్మశాస్త్రం చెప్పిన మాటలన్నీ కూడా అది చెప్తుంది. కనుక మనం ఎక్కడైనా సరే ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, మన స్నేహితులతో మాట్లాడుతున్నప్పుడు కానీ, మనకి ఎక్కడైనా సరే మనం దేవుని యొక్క స్మరణ అనేది మనం చేసుకుంటూ ఉండాలి. మనసులో జరగాలి అది. ఆ స్మరణ అనేది ఎక్కడ జరుగుతుంది? మనసులో జరగాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఆరాధన చేస్తాం, ఆరాధనకి మనకు ఒక టైం పెట్టుకుంటాం కనుక ఆ టైంలోనే చెయ్యాలి. ఒకవేళ చేయలేకపోతే కూడా మనం ఆ టైంకి ముగించేస్తాం. కనుక ఇది సంపూర్ణమైన ఆరాధన కాదు. సంపూర్ణమైన ఆరాధన అనుభవంలోనికి మనం వెళ్ళాలి. ఏంటంటే మనం ఒక మాట చెప్పాను మీకు, ఒక నరుడు తెల్లవార్లు ఏం చేశాడంట? పెనిగిలాడాడు. అంటే పెనిగిలాడినప్పుడు అతనికి ఏమొచ్చింది? విజయం వచ్చింది. అతనికి ఏమొచ్చింది? ఆశీర్వాదం వచ్చింది. అంటే దేవునితో ఎవరైతే పెనుగులాడుతూ ఉంటారో ఆ పెనుగులాటే ఆరాధన. మీకు అర్థమవుతుందండి? పెనుగులాట అనేది ఎప్పుడూ కూడా మనసులో స్మరణం చేసుకుంటూ ఉండాలి. ఒక చోట ఉంటుంది కొత్త నిబంధనలోనే అపొస్తలుడైన పౌలు గారి ద్వారా ఈ మాట రాయబడింది. ఏముంటుందంటే ఏడో అధ్యాయము ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనం,
మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
అది చదవమ్మా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను గాక,
దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. కాగా మనస్సు విషయములో నేను దేని దేని నియమమునకును
మనసు విషయంలో నేను దైవ నియమమునకును శరీర విషయంలో పాపము నియమమునకు దాసుడనై ఉన్నాను.
శరీర విషయములో పాప నియమముకును దాసుడనై ఉన్నాను.
బాగా గమనించండి. ఎవరైతే మనసును దేవునికి ఇస్తారో వాళ్ళు బాహ్యమైన పనులు చేస్తున్నప్పటికీ, ఏ పనులు చేసుకుంటున్నప్పటికీ లోన ఏం నడుస్తుంది? వర్షిప్ నడుస్తుంది. మీకు అర్థమవుతుందండి? మనసు దైవ నియమానికి, సరే ఇంకో మాట ఏమన్నది?
శరీర విషయంలో పాప నియమునకు దాసుడనై ఉన్నాను.
శరీర విషయంలో పాపము నియమమునకు దాసుడనై ఉన్నాను. అంటే మనకి శరీరాశ, నేత్రాశ, జీవపు డబ్బం అనేవి మన యొక్క దేహంలో ఆల్రెడీ ఉన్నాయి. కనుక మలినం అనేది ఏదో రకంగా మనకి అంటుకుంటుంది. ఉదాహరణకి డ్రెస్ వేసుకున్నాను, ఎన్ని రోజులు ఎన్ని రోజులు వేసుకుంటాను ఒంటి మీద? ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి? ఇది ఒకటి రెండు రోజులు ఉంటుంది, కొన్ని ఇంకో రోజు వేసుకుంటాను, అంతేనండి. మరి తర్వాత దీన్ని ఏం చేయాలి? ఉతకాలి, వాష్ చేయాలి కదా. అంటే అలాగే మన దేహంతో ఉన్నాం కనుక మనకు ఖచ్చితంగా మలినం అనేది అంటుకుంటుంది. ఎందుకని? మనలో నేత్రాశ ఉంది, శరీరాశ ఉంది, జీవపు డంబం కూడా ఉంది. అంటే గొప్పలకు పోయే పరిస్థితి మనలో లేకపోలా. ఏదో విషయంలో నాకు తెలియకుండానే ఒకసారి ఆ అనుకోని పరిస్థితిలో గొప్పలకు వెళ్ళిపోతూ ఉంటాం.
అలాగే శరీరాశ, కోరికలు, ఏదో కోరిక అవసరం లేని దేవునికి విరుద్ధమని, అలాగే నేత్రాశ చూడకూడనట్టు, ఇలాంటివన్నీ మనలో ఉన్నాయి కనుక మనకి ఏదో రకంగా మనకి కలుషితం అనేది, పాపం అనేది మన దగ్గరకు వస్తూనే ఉంది. దాన్ని మనం మనం దాన్ని క్లియర్ చేసుకుంటూనే ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క మరి పౌలు గారి ద్వారా చెప్పబడింది, మనసుని ఎవరికి ఇవ్వాలంట? దైవ నియమానికి ఇవ్వాలి. మనం ఏ పని చేస్తున్నప్పటికీ కూడా దేవుని పనిలో మనం నిమగ్నం అవుతూనే ఉండాలి. కాబట్టి ఈ అవకాశం బ్రతుకున్న వారికి మాత్రమే అని దేవుని వాక్యం చెప్తుంది. ఇంకా అనేక రెఫరెన్స్లు దీనికి సంబంధించినటువంటి అనేక రెఫరెన్స్లు ఉన్నవి, అవన్నీ చెప్పగల చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఎన్ని మనిషి జీవితంలో ఎన్నో పుర్రె నిండా ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో మనకి సంకటాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా దైవ నియమం విషయంలో దారి తప్పిపోకుండా ఉండటానికి దేవుని వాక్యం తెలియజేస్తున్నటువంటి విషయం ఏమిటనంటే, సజీవులుగా ఉన్నటువంటి మనకు మాత్రమే ఈ అవకాశం ఉంది కనుక ఈ అవకాశాన్ని మీరు జార విడుచుకోవద్దు అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. ఎందుకని ఇందాక ఒక ఆయన చూసాం మనం, గోడెక్కాడు ఆయన. మీకు అర్థమవుతుంది, మనం ఎప్పుడు ఎక్కుతామో మనకు తెలియదు, మనం ఎప్పుడు ఎక్కుతామో మనకు తెలియదు కనుక ఈ యొక్క భౌ భౌతికమైనటువంటి ఈ బాహ్య ప్రపంచంలో మన జీవితంలో మన సమస్యలు మనం బ్రతుకున్నంత వరకు ఉంటానే ఉంటాయి. వాటి గురించి ఏం భయపడకండి, వస్తాయి పోతాయి. కానీ మనము భయ అటు భయపడవలసిన అవసరం లేదు. కానీ వాటిని తట్టుకునే శక్తి మనకు ప్రభు అని దేవుణ్ణి అడగాలి మనందరం. ఒకటి. రెండవది, ఆయనకి మనం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క మేలుని బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు మనము అర్పింప బద్దులమై ఉన్నాం. ఇది మనకి ప్రధానమైనటువంటి విషయమని పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది. ఎన్నెన్ని మరి దాన ధర్మాలు చేసినా, ఎన్ని గొప్ప కార్యాలు చేసినా, ఎంత జీవితాన్ని త్యాగం చేసినప్పటికీ కూడా ఈ ప్రధానమైన సూత్రాన్ని మీరు మర్చిపోకండి. ఎందుకంటే ఇది మళ్ళీ తర్వాత దొరికే అవకాశం మీకు లేదని చెప్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, వాక్యమైనటువంటి మన అందరం కూడా ఎప్పుడు చనిపోతామో మనకి ఎటువంటి గ్యారంటీ లేనే లేదు. ఎవరి మీద ఎటువంటి స్వార్థం అనేది పెట్టుకోకండి. ఎందుకంటే అది మనకే మంచిది కాదు. ఈయన మీద స్వార్థం పెట్టుకున్నాను అనుకో, నాకు మంచిదా? నాకు మంచిది కానీ దాన్ని నా దగ్గర నేను ఎందుకు ఉంచుకోవాలి? మీకు అర్థమవుతుందా? ఏదన్నా ఉంటే మనం ఒక విషయాన్ని ముఖం మీద ముఖాముఖంగా మాట్లాడేసుకోవాలి, అంతటితో విడిచిపెట్టేయాలి. దాసేసుకున్నాం అనుకో నల్లగుండ్లలోని, నల్లగుండ్లు ఉంటాయండి, నల్ల గుండెల్లో పెట్టేసుకుంటానంటది ఒకసారి మా సిస్టర్ ఉన్నారు, ఒక సరదాగా అంటారులేండి. మనం ఏ విషయాన్ని కానీ అడగదలుచుకున్నది నిర్మోహమాటంగా అడిగేసి విడిచిపెట్టాలి దేవుని పిల్లలుగా మనకి. అందరితో అయిపోవాలి. దాని గురించి మళ్ళీ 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 అంటే అగైన్ అండ్ అగైన్ అని మనం దాన్ని జ్ఞాపకం చేసుకునే అవసరం లేదు. కాబట్టి మీ మనసును కల్మషం లేకుండా శుద్ధ మనసు కలిగి పరిపూర్ణంగా దేవునికి మీరు సరెండర్ అయిపోవాలి. సరెండర్ అయిపోయారో లేదనేది మీ ఆత్మఘోష మీకే చెప్తుంది. ఈ అవకాశం మరొక మన ఈ దేహాన్ని విడిచిపెట్టేసిన తర్వాత లేనే లేదు కనుక చాలా స్పష్టంగా ఒకటికి పది సార్లు ఒకటికి పది సార్లు మీకు మరలా చెప్తున్నాను. మనం ఆరాధించే విషయంలో కనుక ఏదో మందిరములో ఆరాధన చేయటం అనేది ఇది క్రమం కనుక అలా క్రమంగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, కానీ వాస్తవానికి ఇది పరిపూర్ణమైన ఆరాధన కాదు. కనుక మనం పరిపూర్ణమైన ఆరాధన స్థితిలోకి రాగలిగితే మనకి ఎంతో మేలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, వాక్యం విన్నటువంటి మీ అందరికీ మరోసారి చెప్తున్నాను, మన జీవిత కాలంలో అతి ముఖ్యమైనటువంటిది, అతి విలువైనది, అతి శ్రేష్టమైనది ఏమిటంటే వర్షిప్. కనుక ఆ వర్షిప్లోనికి మనందరం యథార్థంగా వెళ్దాం. దేవుడి ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించి అభివృద్ధిపరిచి మన హృదయం అనే పలక మీద నీరు కట్టి ఫలించేయను గాక. ఆమేన్.